ఇవాళ ఓపెనింగ్ సీన్లోనే మన చంబా ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఆ బాగీ బిడ్డ ఇంకా భూమి మీదకి రాకముందే కాలాన్ని చంపేసింది. నెక్స్ట్ అయితే మనోహరిని, రణ్వీర్ని, నన్ను ముగ్గురిని చంపేస్తుంది, మన పని అయిపోయింది ఇంకా అనేసి చంబా ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఆపు చంబా, పుట్టని ఆ బిడ్డే అంత చేస్తే మనం ఎంత చేయాలి చెప్పు అనేసి మనోహరి అనిద్ది అనమాట. ఇంకా మనం చేయడానికి ఏం లేదు మనోహరి అనేసి చంబా అనిద్ది అనమాట. నిరాశపడక చంబా, ఏదో ఒక దారి ఉంటుంది కదా ఆలోచించు అనేసి ఇంకా రణ్వీర్ అంటాడనమాట. ఇంకే దారి లేదు రణ్వీర్ అనేసి చంబా అనిద్ది అనమాట. మనోహరి నువ్వు ఎలాగైనా ఆ బాగీనైతే బయటకు తీసుకురా, అప్పుడైతే నేను బయట అయితే బాగీని బాగీ బిడ్డని ఏదైనా చేసి చంపేస్తాను అనేసి రణ్వీర్ అంటాడనమాట. దానికి ఒకే ఒక దారుంది రణ్వీర్, అది బాగీ సీమంతము. బాగీ సీమంతాన్ని అరుంధతి పుట్టిన ఊర్లో చేయాలని అనుకుంటున్నారు అనేసి ఇంకా మనోహరి అయితే అంటూ ఉంటుందన్నమాట. అందుకు అమర్ ఒప్పుకున్నాడా అనేసి రణ్వీర్ అంటాడనమాట. బాగీకి నెలలు నిండాయి కదా, అంత దూరం జర్నీ చేయకూడదని ఆ సీమంతానికి ఒప్పుకోలేదు అనేసి మనోహరి అనిద్దనమాట. సరే మనోహరి, నువ్వు ఎలాగైనా అమరేందర్ని అయితే కన్విన్స్ చేసి బయట అయితే ఆ బాగీ సీమంతం జరిగేలాగా చెయ్యి, మిగిలింది నేను చూసుకుంటాను అనేసి రణ్వీర్ అంటాడనమాట. ఏంటి రణ్వీర్, వాళ్ళ మామగారు వచ్చి చెప్తేనే సీమంతానికి ఒప్పుకోలేదు, మనోహరి కన్విన్స్ చేస్తే ఎలా ఒప్పుకుంటాడు అనేసి ఇంకా చంబా అనిద్దనమాట. చంబా నీకు మనోహరి గురించి తెలియదు, మనోహరి ఎవరినైనా కన్విన్స్ చేయగలదు, నువ్వు చేయగలవు కదా మనోహరి, అమర్ని ఒప్పిస్తావు కదా అనేసి ఇంకా రణ్వీర్ అంటాడనమాట. ఆ ఒప్పిస్తాను, ప్రయత్నిస్తాను అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. మనోహరి నువ్వు ఖచ్చితంగా ఒప్పించాలి, ముందు మనం బతికుండాలి కదా అనేసి ఇంకా రణ్వీర్ అంటాడనమాట. సరే రణ్వీర్, నేను అమర్ని ఒప్పిస్తానులే అని చెప్పేసి ఇంకా మనోహరి చంబా అక్కడి నుంచి అయితే ఇంకా మళ్ళీ ఇంటికైతే బయలుదేరిపోతారనమాట. ఇంకా నెక్స్ట్ సీన్లో అయితే బాగీ అయితే తన రూమ్లో కూర్చొని బాధపడుతుంది అనమాట, అమర్ సీమంతం చేయనన్నాడనేసి. ఇంకా అమర్ అయితే జ్యూస్ గ్లాస్ తీసుకొని బాగీ రూమ్కి అయితే వస్తాడనమాట. బాగీ ఈ జ్యూస్ తాగు అనేసి అమర్ అంటాడనమాట. నేను మళ్ళీ తాగుతాను, పక్కన పెట్టేసేయండి అనేసి ఇంకా బాగీ అనిద్దనమాట. నేను జ్యూసు పక్కన పెట్టడానికి తాగలేదు, నువ్వు ఇది నా ముందే తాగాల జ్యూసు అనేసి ఇంకా అమర్ చెప్తాడనమాట. ఏంటండి అన్నీ మీరు చెప్పినట్టే చెయ్యాలా, మీరు చెప్పినట్టు నేను వినాలా, నా మనసుని నన్ను మీరు అర్థం చేసుకోరా అనేసి బాగీ అనిద్దనమాట. నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు బాగీ అనేసి అమర్ అంటాడనమాట. మా నాన్న ఊరికి తీసుకెళ్ళి సీమంతం చేస్తానంటే మీరు ఒప్పుకోనే ఒప్పుకోలేదు కదా అనేసి బాగీ అనిద్దనమాట. దానికి ఇక్కడ జ్యూస్ తాకపోవడానికి ఏంటి సంబంధం, ముందు జ్యూస్ తాగు అనేసి అమర్ అంటాడనమాట. నేను తాగనండి అనేసి ఇంకా బాగీ అనిద్దనమాట. అలిగావా అనేసి ఇంకా అమర్ అయితే ప్రేమగా అంటాడనమాట. నేను అలిగినంత మాత్రాన నేను చెప్పింది చేస్తారా ఏంటి అనేసి ఇంకా బాగీ అనిద్దనమాట. బాగీ నువ్వు అలిగితే నా మీద అలుగు, బేబీ మీద నీ మీద అస్సలు అలగద్దు అనేసి అమర్ అంటాడనమాట. ఏంటండి నా మీద అలిగే హక్కు కూడా నాకు లేదా అనేసి బాగీ అనిద్దనమాట.
Baaghi, you and baby belongs to me, మీ పూర్తి రెస్పాన్సిబిలిటీ నాదే అనేసి అమర్ అంటాడనమాట. ఈ మాట చెప్పి నన్ను నోరు మూయిస్తున్నారండి అనేసి ఇంకా బాగి అనిద్దనమాట. ముందు జ్యూస్ తాగు అనేసి అమర్ అంటాడనమాట. నేను తాగనండి అనేసి బాగి అనిద్దనమాట. నీతో ఎలా జ్యూస్ తాగిచ్చాలో నాకు తెలుసు అనేసి ఇంకా అమర్ అయితే పిల్లలందరినీ అయితే పిలుస్తాడనమాట. పిల్లలందరూ అయితే బాగి రూమ్లోకి వస్తారనమాట. పిల్లలు, మీరు మిస్సమ్మతో అయితే ఐదు నిమిషాల్లో ఈ జ్యూస్ తాగిచ్చాలా, ఓకేనా? నాకైతే కిచెన్లో పనుంది వెళ్ళొస్తాను అనేసి ఇంకా అమర్ అయితే కిచెన్లోకి అయితే వెళ్ళిపోతాడనమాట. బాగీకైతే ప్రెగ్నెంట్గా ఉన్నప్పటి నుంచి కొద్దిగా అమర్ అయితే కిచెన్ వర్క్ అవి చేస్తున్నాడనమాట, బాగీకి రెస్ట్ ఇవ్వాలని. మిస్సమ్మ, అసలైతే నువ్వు జ్యూస్ ఎందుకు తాగనన్నావు అనేసి అంజు అనిద్దనమాట. నేను అలిగాను అనేసి ఇంకా మిస్సమ్మ చెప్పిద్దనమాట. ఏంటి జ్యూస్ మీద అలిగావా అనేసి అమ్ము పనిచేస్తనమాట. కాదు, మీ నాన్న మీదే నేను అలిగాను. మా నాన్న సీమంతం చేయడానికి ఊరికి తీసుకెళ్తానంటే మీ నాన్న ఒప్పుకోలేదు, అందుకే నేను అలిగాను, అందుకే జ్యూస్ తాగనన్నాను అనేసి బాగి అనిద్దనమాట. ఏంటి మిస్సమ్మ ఇది, నువ్వైతే ఏదో విషయం చెప్పి జ్యూస్ తాగకుండా ఇలాగ చెల్లిని పస్తులుంచితే ఎలా చెప్పు అనేసి ఇంకా అంజు అనిద్దనమాట. ఏంటి పిల్లలు మీరంతా అసలు మీ నాన్న పార్టీలాగా అయిపోయారు కదా, నన్ను ఒంటరిని చేసేశారు కదా, మీ నాన్నలాగే మాట్లాడుతున్నారు అనేసి బాగి అనిద్దనమాట. అయ్యో మిస్సమ్మ, మేమంతా నీ పార్టీయే, నీతోటే మేము ఉంటాము, నువ్వు ఒంటరివి కాదు అనేసి పిల్లలందరూ చెప్తారనమాట. ఇంకా సరే మిస్సమ్మ ఈ జ్యూస్ తాగు అనేసి అంజు అనిద్దనమాట. నేను తాగను అనేసి బాగి అనిద్దనమాట. సరే మిస్సమ్మ, డాడీనైతే సీమంతానికైతే మేమంతా ఒప్పిస్తాము, ఓకేనా, ఇప్పుడు సంతోషమా అనేసి పిల్లలు అంటారనమాట. నిజంగా ఒప్పిస్తారా అనేసి ఇంకా మిస్సమ్మ అనిద్దనమాట. ఆ ఒప్పిస్తాము, ముందు నువ్వు ఈ జ్యూస్ తాగు అనేసి పిల్లలు అంటారనమాట. మీ డాడీ ముందే నేను జ్యూస్ తాగలేదు, మీరు చెప్పినప్పుడు నేను జ్యూస్ తాగితే నేను మీ డాడీ ముందు తగ్గిపోను అనేసి ఇంకా బాగి అనిద్దనమాట. నువ్వు తగ్గిపోకుండా మేం చూస్తాము, ఓకేనా, జ్యూస్ అయితే నువ్వే తాగు, కానీ అంజలియే ఆ జ్యూస్ అంతా తాగేసిందని మేము అబద్ధం చెప్తాం డాడీకి అనేసి పిల్లలు అంటారనమాట. సరే సరే అనేసి ఇంకా బాగి అయితే ఆ జ్యూస్ అంతా తాగేస్తనమాట. అమర్ అయితే ఇంకా మళ్ళీ బాగి రూమ్ దగ్గరకు వస్తాడనమాట. డాడ్ అదిగో మిస్సమ్మ జ్యూస్ తాగనే తాగలేదు డాడ్, అసలు అంజలియే జ్యూస్ అంతా తాగేసింది అనేసి ఇంకా పిల్లలైతే చెప్తారనమాట. ఏంటి అంజలి జ్యూస్ తాగింది, బాగి తాగలేదు అంతే కదా అనేసి ఇంకా అమర్ అంటాడనమాట. అవును డాడ్ అనేసి పిల్లలు అంటారనమాట. ఇంకా అంజు అయితే బాగీకి సైగలు చేస్తూ ఉంటుంది. మిస్సమ్మ జ్యూస్ తుడుచుకో మూతి కంటుకుంది అనేసి ఇంకా సైగలు చేస్తూ చూపిస్తానమాట. ఏంటి ఏంటి అంజు అనేసి బాగీ కూడా అంటూ ఉంటుందన్నమాట. పిల్లలు ఇంకా మీరు వెళ్ళి నిద్రపోండి అనేసి అమర్ చెప్పగానే పిల్లలందరూ వెళ్తారనమాట. అంజు మళ్ళీ వెనక్కి తిరిగి సైగలు చేస్తూ ఉంటుందన్నమాట, మూతి కంటుకున్న జ్యూస్ అంతా తుడుచుకో అనేసి. అంజు సైగలు చేసింది చాలు ఇంకా వెళ్ళు అనేసి అమర్ చెప్తాడనమాట. ఇంకా పిల్లలందరూ పడుకోవడానికి వెళ్ళిపోతారనమాట. ఏంటి బాగి నువ్వు జ్యూస్ తాగలేదు అంతే కదా అనేసి అమర్ అంటాడనమాట. అవును నేను తాగలేదు, అంజలియే తాగింది అనేసి బాగి అనిద్దనమాట.
మరి నీ పెదాల చుట్టూ ఏంటి జ్యూస్ మీసం వచ్చిందే, నువ్వు ఇక్కడ దొరికిపోయావు, నువ్వే జ్యూస్ తాగావు, ఆ జ్యూస్ అంతా నీ మూతికి అంటుకుపోయింది, ఇది ఎలా మేనేజ్ చేయలేకపోయావు అనేసి ఇంకా అమరైతే బాగీ పెదాల చుట్టూ ఉన్న జ్యూస్ మొత్తాన్ని తుడుస్తాడనమాట. నేనేం మేనేజ్ చేయలేదు, నేనేం చేయలేదు అనేసి బాగీ అనిద్దనమాట. సరేలే ఇంకా రెస్ట్ తీసుకో పడుకో అనేసి అమర్ బాగీనైతే పడుకోబెట్టేసి ఇంకా వెళ్ళిపోతాడనమాట. ఇంకా నెక్స్ట్ సీన్లో అయితే మనకి యమలోకం చూపిస్తారనమాట. నారదుల వారు ఆలోచిస్తూ ఉంటారనమాట. ఈ ఇంద్రజ అలాగే యమధర్మరాజు ఇద్దరూ కలిసి నా దగ్గర ఏదో దాస్తున్నారు, అదేంటో నేను కనిపెట్టాలా, ఈ వేషంతో వెళ్తే మాత్రం కనుక్కోలేను, అందుకే నా వేషం మారుస్తాను అనేసి ఇంకా మన నారదుల వారైతే ఆడవేషం వేస్తారనమాట. ఇంకా చీర, కొప్పు, గాజులు అన్నీ వేసి ఆడవేషంలోకి మారిపోతారనమాట. అరే నేను ఈ వేషంలో అచ్చం మానవకాంతలాగానే ఉన్నానే నారాయణ అని అనుకుంటారనమాట. అమ్మో కాసేపు అయితే ఈ నారాయణ అని అనకూడదు, అలా అంటే నేను దొరికిపోతాను అనేసి అనుకుంటూ నారదుల వారైతే ఇంకా అక్కడున్న మన అరుంధతి దగ్గరికి వస్తారనమాట. అయినా మీరు ఎవరు అనేసి ఇంకా ఆరు అనిద్దనమాట. నేను త్రిలోకిని, నేను మానవకాంతని, చనిపోయి యమలోకానికి వచ్చాను నేను అనేసి ఇంకా నారదుల వారు అంటారనమాట. మీరు ఎలా చనిపోయారు అనేసి ఇంకా ఆరు అనిద్దనమాట. నా మొగుడు నన్ను కొట్టి చంపేశాడు అనేసి ఇంకా నారదుల వారు అంటారనమాట. ఎందుకు చంపేశారు కొట్టి అనేసి ఆరు అయితే అనిద్దనమాట. నేను ఎప్పుడు నారాయణ నారాయణ అని భక్తిలో ఉండి ఆయనకు కావాల్సిన రక్తిని అందించలేకపోయాను, ఆ కోపంతో నన్ను చంపేస్తే నేను ఇలాగా యమలోకానికి వచ్చాను అనేసి ఇంకా మన నారదుల వారు ఏడుస్తూ చెప్తారనమాట. అసలు ఆ యమధర్మరాజు ఏంటో నన్ను స్వర్గానికి పంపించరు, అలాగని శిక్షలు వేయరు, ఇక్కడే ఉంచేశాడు నన్ను, ఏంటో అర్థం కావట్లేదు అనేసి ఇంకా మన నారదుల వారైతే ఏడుస్తూ ఉంటారనమాట. అయినా కానీ నువ్వెవరు అనేసి ఇంకా మన నారదుల వారు అంటారనమాట. అయినా కానీ అసలు ఈ త్రిలోకిని చూస్తుంటే మానవకాంతలలాగా లేదు, నారదుల వారిలాగానే ఉన్నారే అనేసి ఇంకా మన ఆరుకైతే డౌట్ వచ్చేస్తనమాట. నేను ఇంద్రుడి కుమార్తె ఇంద్రజని అనేసి ఇంకా మన ఆరు అయితే చెప్పిద్దనమాట. ఇంద్రజ అయితే నువ్వు మీ దేవలోకంలో ఉండాలి కదా, ఇక్కడేం చేస్తున్నావు అనేసి ఇంకా నారదుల వారు అంటారనమాట. నేనా ఊరికే ఇలా పని మీద వచ్చాను అంతేలే అనేసి ఇంకా ఆరు కవర్ చేసిద్దనమాట. ఇంకా యమధర్మరాజు వస్తూ ఉంటారనమాట. ఇంకా రాజుగారు ఈవిడ మానవకాంతంట చంపి పైకి తీసుకొచ్చారు, మీరు శిక్షలే వేయలేదని తెగ ఏడుస్తుంది అనేసి ఇంకా ఆరు అనిద్దనమాట. ఇంకా యమధర్మరాజుకి కన్ను కొట్టి సైగ చేస్తనమాట ఆవిడ నారదుల వారు అనేసి. యమధర్మరాజుకి కూడా అర్థమైద్దనమాట. ఎవరక్కడ వచ్చి ఈ పాపికైతే శిక్షలు వేయండి, సలసలా కాగే నూనెలో వేయండి, కొరడా దెబ్బలు కొట్టండి, పాములతో కరిపించండి అనేసి రాజుగారు చెప్తారనమాట. ఇంకా అక్కడున్న భటులైతే మన ఆడవేషంలో ఉన్న నారదుల వారిని తీసుకెళ్తూ ఉంటే యమధర్మరాజా నేను నారదుల వారిని అనేసి మళ్ళీ అయితే నారదుల గెటప్లోకి వచ్చేస్తారనమాట. ఏమిటి నారద మునీంద్ర ఈ పగటి వేషం అనేసి రాజుగారు అంటారనమాట. అంటే నేను ఊరికనే అసలు మీరు ఎలాగ పరిపాలన చేస్తున్నారా యమలోకాన్ని అని పరీక్ష చేయడానికి వచ్చాను అంతే అనేసి నారదుల వారు అంటారనమాట. మీరు ఈ పరీక్షలో పాస్ అయ్యారు, నేను ముల్లోకాల్లో ఇది చాటింపు వేస్తాను అనుకుంటూ నారదుల వారు వెళ్ళిపోతారనమాట. అమ్మయ్య బాలిక, నన్ను ఆ నారదముని వాళ్ళ నుంచి కాపాడావు, నీకు ధన్యవాదాలు అనేసి యమధర్మరాజు అంటాడనమాట. యమధర్మరాజా మిమ్మల్ని కాపాడాను కదా, నాకు ధన్యవాదాలు కాకుండా నన్ను భూలోకానికి పంపిస్తారా నా చెల్లి డెలివరీకి అనేసి ఆరు అనిద్దనమాట. బాలిక అది కుదరని పని అని చెప్పేసి యమధర్మరాజు వెళ్ళిపోతారనమాట. నేను ఎలాగైనా యమధర్మరాజును ఒప్పించి భూలోకానికి వెళ్ళాల్సిందే నా చెల్లెలు డెలివరీకి అనేసి ఆరు అనుకునిద్దనమాట. ఇంకా నెక్స్ట్ సీన్లో అయితే భూలోకం చూపిస్తారనమాట. బాగి వాళ్ళ నాన్న రామ్మూర్తి మనోహరి ఇద్దరు ఒక చోట కలుస్తారనమాట. నన్ను ఎందుకు పిలిపించావు, ఇంట్లో మాట్లాడుకునే వాళ్ళం కదా అనేసి రామ్మూర్తి అంటాడనమాట. ఇంట్లో మాట్లాడుకునే వీల్లేదు కాబట్టి ఇక్కడికి పిలిపించాను, అయినా కానీ ఇంకా బాగి అయితే తనకి సీమంతం చేయలేదని తెగ ఏడుస్తుంది, అలిగింది అనేసి ఇంకా మనోహరి అయితే అనిద్దనమాట. అయినా కానీ అసలు నువ్వు ఒకరిని ఏడిపించేదానివే కానీ ఎవరి ఏడుపు చూసినా నీకు జాలి కలగదే అనేసి రామ్మూర్తి అంటాడనమాట. అంటే ఎలాగైనా ఆరు అయితే నా ప్రాణ స్నేహితురాలు కదా, అందుకే బాగి గురించి ఆలోచించానులే, అయినా కానీ ఇంకా బాగి సీమంతం ఎలాగైనా మీరు జరిపించాలా, దానికి నేను సపోర్ట్ చేస్తాను. అసలు అరుంధతి ఈయనే మళ్ళీ పుడుతుంది కదా, అందుకే అరుంధతి ఆల్రెడీ పుట్టిన ఊర్లోనే సీమంతం చేయమని సెంటిమెంట్గా చెప్పండి, నేను కూడా ఒక మాట చెప్తాను, అమర్ అప్పుడు అరుంధతి పుట్టిన ఊర్లో సీమంతం చేయడానికి ఒప్పుకుంటాడు అనేసి ఇంకా మన మనోహరి అనిద్దనమాట. అయినా కానీ మనోహరి అసలు అయినా కానీ నువ్వేంటి బాగీ సంతోషాన్ని ఎప్పుడు కోరుకుంటున్నావు అనేసి రామ్మూర్తి అంటాడనమాట. అంటే ఆరు నా ప్రాణ స్నేహితురాలు కదా, అందుకే ఆలోచిస్తున్నానులే అనేసి మనోహరి అనిద్దనమాట. ఓసే మనోహరి, అరుంధతిని చంపింది కూడా నువ్వే కదే, ఇందులో ఏదన్నా తిరకాసు ఉండాలా, నేను చంపేస్తాను అనేసి రామ్మూర్తి మనసులో అనుకుంటాడనమాట. సరే సరే నీ కోసం కాదు, నేనైతే నా కూతురు కోసం వచ్చి నా అల్లుణ్ణి మళ్ళీ అడుగుతాను, సీమంతానికి ఒప్పిస్తాను అనేసి రామ్మూర్తి అంటాడనమాట. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.